హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మన థర్డ్ క్లాస్ అండి. ఫస్ట్ డిజైన్ చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ డిజైన్కి కావాల్సినవి గ్లాసీ వైట్లో I shape కుందన్స్ అండి, సిక్స్ కే. ఇవి వచ్చేసి నేను గ్రీన్ తీసుకున్నాను. మీకైతే క్లియర్గా ఫస్ట్ డిజైన్కి ఏ కుందన్స్ వాడాలో అని చెప్పేసి ఒక ప్యాకెట్ పైన రాసానండి. అందులో ఫస్ట్ డిజైన్కి సంబంధించిన కుందన్స్ ఉన్నాయి, చూసుకోండి. వ్రాప్ చేసిన బ్యాంగిల్ పైన ఇలాగ గమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత I shape kundan ఒకటి ఇలా I shape kundan ఇలా పెట్టుకోవాలండి. నెక్స్ట్ రౌండ్ షేప్ కుందను, ఆ తర్వాత మళ్ళీ I shape kundan, ఆ తర్వాత మళ్ళీ రౌండ్ షేప్ కుందన్ అండి. అయితే రౌండ్ షేప్ వచ్చేసి నేను త్రీ ఎంఎం వాడానండి. మీకు కూడా త్రీ ఎంఎం వేసాను అందులో. ప్యాకెట్ చూసుకోండి. అయితే బ్యాంగిల్ వ్రాప్ చేయడం ఎలాగా అనేసి నేను సెకండ్ క్లాస్లో సెకండ్ క్లాస్లో చెప్పాను కదా. అయితే నేను మళ్ళీ బ్యాంగిల్ వ్రాపింగ్ చేయడం అనేది నేను ఇందులో చూపించలేదండి. అందులోనే నేర్పించాను కదా అనేసి మళ్ళీ చెప్పలేదు. డైరెక్ట్ డిజైన్ ఎలా వేసుకోవాలి అనేది చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఒకటేమో I shape kundan, ఒకటేమో రౌండ్ షేప్ కుందనండి. ఇలాగే బ్యాంగిల్ మొత్తం అంటించుకోవాలి. కుందన్స్ అనేవి ఫినిషింగ్ బాగుండాలి, నీట్గా కనిపించాలి అంటే స్టోన్స్ సరిగ్గా అంటించుకోవాలండి. కొంచెం వంకర అట్లాగా ఉన్న చూసుకొని, క్రాస్ అలాగ పోకుండా చూసుకొని సెట్ చేసుకోవాలండి. పెట్టిన తర్వాత క్రాస్ అయిపోయినా కూడా మళ్ళీ సెట్ చేసుకోవచ్చండి. అంటే గమ్ము డ్రై అవ్వకముందే సెట్ చేసుకోవచ్చండి. డ్రై డ్రై అయిన తర్వాత చేసుకోలేము, మళ్ళీ పీకేసి పెట్టుకోవడమే. నేను కొంచెం క్రాస్ ఉన్నవి మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను చూడండి, ఒక్కొక్క కుందన్ దగ్గర అట్లాగే సెట్ చేసుకోవాలి. చూడండి లైన్గా వచ్చింది కదా. కొంచెం క్రాస్ వెళ్ళినా కూడా మీరు ఆ వెంటనే సెర్చ్ చేసుకోండి. మిగతా బ్యాంగిల్ కూడా చూపిస్తున్నాను, వీడియోలో ఫాస్ట్గా చూపిస్తున్నానండి. ఎందుకంటే బ్యాంగిల్ మొత్తం సేమ్ డిజైన్ కాబట్టి ఫాస్ట్గా చూపిస్తున్నాను. వేరే వేరే డిజైన్ ఇట్లాగా ఉంటే నేను క్లియర్గా చూపించేదాన్ని. సేమ్ డిజైన్ కాబట్టి ఇలాగే చేసుకోవాలి అనేసి చూపించాను. స్టిక్కింగ్ పెన్ ఎలా యూజ్ చేయాలో తెలియని వారు ఎవరైనా ఉంటే నేను ఆల్రెడీ నా ఛానల్లో ఎలా యూజ్ చేయాలి అనేసి వీడియో అప్లోడ్ చేశానండి. అది వీడియో లింక్ ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. బ్యాంగిల్ అయితే చూసారు కదా. ఒకవేళ కుందన్ ఇట్లాగా అంటించినప్పుడు మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది అనుకోండి, బ్యాంగిల్ అయిపోయే ముందు కొంచెం గ్యాప్ అయితే వచ్చింది అనుకోండి, అందులో వేరే ఏదైనా ఫిల్ చేసుకోండి. అంటే స్టోన్ పడితే స్టోను అట్లాగా ఫిల్ చేసుకోవాలి, ఖాళీ ఉంచొద్దండి బ్యాంగిల్, లుక్ పోతుంది. నేనైతే ఇందులో ఒక దగ్గర పక్క పక్కనే రెండు రౌండ్ షేప్ కుందన్స్ వచ్చాయండి. అంటే నాకు గ్యాప్ ఉంది కాబట్టి నేను ఈ రౌండ్ షేపే మళ్ళీ పెట్టేసుకున్నాను. అట్లాగా సెట్ చేసుకొని బ్యాంగిల్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. డ్రై అయిన తర్వాత చూపిస్తానండి. ఈ గమ్ కూడా వైట్గా ఉందేంటి అనుకోకండి, ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తొందరగా డ్రై అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే అది డ్రై అయిపోతుంది. ఆ వైట్ ఉన్నది కూడా కనిపించదండి డ్రై అయిన తర్వాత. నేను డ్రై అయిన తర్వాత చూపిస్తాను ఒకసారి. చూసారు కదా, ఇదైతే డ్రై అయిపోయిందండి, కనిపించదు. కొంచెం ఇంకా కొద్దిగా డ్రై అవ్వాల్సి ఉంది. అది చూడండి, టూ రౌండ్ షేప్స్ కనిపిస్తున్నాయి కదా, అవైతే గ్యాప్ వచ్చిందనేసి పెట్టానండి. ఇదైతే బ్యాంగిల్ ఫస్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ వీడియోలో సెకండ్ డిజైన్ చెప్తాను. Thank you, thanks for watching.